అందరికీ హలో. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర కోడిగుడ్డు కర్రీ అండి. కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉండే విధంగా గోంగూర గుడ్డు కూర అయితే చేస్తున్నాను. దీనికి ముందుగా బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ అయితే కొద్దిగా వేడి పడాలి. వేడి పడిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నది వేసి ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న గోంగూర నేనైతే ఒక కట్ట అయితే తీసుకున్నాను. దీన్ని కూడా గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. గోంగూర అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుని చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 4 కోడిగుడ్లు తీసుకుని ఒక గిన్నెలో పగలగొట్టి వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందుట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది మొత్తం బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఎగ్స్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని అందుట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇందుట్లో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకుని మనం ఎగ్గు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఉంచి మూత పెట్టి ఉడికించుకోవాలి ఆవిరి మీద.
ఎగ్ అయితే ఉడికిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుని ఇది చల్లారిన తర్వాత చిన్న మీకు ఏ సైజులో కావాలో ఆ సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, అలానే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి దీన్ని. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత. ఇదైతే ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, ఇది ఇందుట్లో వేసేయాలి. ఎగ్ కూడా ఇందుట్లో వేసి ఇది మొత్తం కలిసేదాకా ఒక నిమిషం అయితే కలుపుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది. ఇది ఫ్రై అయిపోతే ఇలా ఆయిల్ తేలిద్ది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు కారం సరిపోయినంత, కొద్దిగా పసుపు వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. అలానే కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకుంటే గోంగూర ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిద్ది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది.